Hi friends, Nishchit Cars Bangalore. ఈ కారు చెవ్రొలెట్ క్రూజ్ అండి. 2011 model, first owner car. Car excellent కండిషన్లో ఉంది. ఫస్ట్ ఓనర్ కారు, స్పోర్ట్స్ లుక్లో చేపించినారు, ఎక్సలెంట్గా ఉంది. చూపిస్తాను ఒకసారి చూడండి ఫ్రెండ్స్. కార్ రన్నింగ్ కండిషన్లో ఉంది, స్టార్టింగ్లో ఉంది. యాక్చువల్గా సౌండ్ చూడండి ఎంత స్మూత్గా ఉందో. అండ్ ఫ్రెండ్స్, టైర్లు కూడా బాగున్నాయి. అవుట్లుక్ చూడండి, ఎక్సలెంట్గా ఉంది. సన్ రూఫ్ ఉంది. డోర్స్ కానీ ఏసీ ఎంత వర్కింగ్. 80,000 తిరిగింది, షోరూమ్ ట్రాక్. పుష్ స్టార్ట్ బటన్ ఉందండి. సిస్టమ్, ఆడియో సిస్టమ్, గేర్ నాచ్ కూడా సూపర్గా ఉంది. ఎంత యూస్ చేసినట్లేదు వెహికల్. కీ ఇక్కడ పెట్టేదండి. లెదర్ సీట్స్, సన్ రూఫ్ చూడండి, సన్ రూఫ్ అంతా working. Sun roof everything working ఉంది. ఎక్సలెంట్గా ఉంది వెహికల్ మాత్రం. ఎవరు తీసుకుంటారు కానీ అదృష్టవంతులు. ఇంత క్వాలిటీ వెహికల్ మీకు కొత్తగా వండి ఉన్నట్టు ఉంటుందండి. చూడండి ఫ్రెండ్స్, బ్యాక్ డోర్ చూడండి, లోపల ఇంటీరియర్ ఎక్సలెంట్గా ఉంది. సీట్ కవర్లు కానీ ఇంత ప్రీమియం ప్రీమియం వెహికల్ అండి ఇది. టైర్లు, బ్యాక్ టైర్ బాగుంది, ఫ్రంట్ టైర్లు అన్నీ బాగున్నాయి. డిక్కీ కూడా ఓపెన్ చేసి చూపిస్తాను. స్టెప్నీ అన్నీ ఎవ్రీథింగ్ ఉంది. స్టెప్నీ కూడా అలాగే మనకు తెలుస్తుంది. బ్యాక్ కూడా చూడండి, ఎక్సలెంట్గా ఉంది, నీట్ కండిషన్లో ఉంది. చిన్న చిన్న స్క్రాచెస్ అనేది మామూలు. 2011 మోడల్కి ఇంత క్వాలిటీ ఉందంటే ఇది మామూలు విషయం కాదు. ఇంకా ఇక్కడ పంచెస్ కూడా ఓపెన్ అవ్వలేదు, ఎక్సలెంట్ కండిషన్లో ఉందండి. ఆటోమేటిక్ మిర్రర్ కంట్రోల్ కూడా ఉంది. కారు మాత్రం ఎయిర్ బ్యాగ్స్ కూడా, ఎయిర్ బ్యాగ్స్ 4 ఉంటాయి. ఎక్సలెంట్ సీట్ కవర్లోనే ఎక్సలెంట్ కండిషన్లో ఉంది. చూడండి ఫ్రెండ్స్, లాంగ్ వ్యూలో కూడా చూపిస్తాను. చాలా మంచి కండిషన్లో ఉంది. టైర్స్ కూడా ఎక్సలెంట్గా ఉన్నాయి, 50% ఉన్నాయండి ఆల్మోస్ట్. ఎవరైనా వెహికల్ కావాలంటే బెంగళూరులో అవైలబుల్ ఉంది. ఈ వెహికల్ కాస్ట్ వచ్చేసి 2,95,000 చెప్తున్నాం. లిటిల్ బిట్ బార్గెనింగ్ ఉండొచ్చు. ఎవరిని వచ్చి దగ్గరికి వచ్చి చూసుకోండి ఫ్రెండ్స్. తక్కువ కాస్ట్లో మంచి premium segment vehicle. Thank you for watching. Thank you. Nishchit Cars Bangalore. ఈ కార్స్ అన్నీ కూడా అవైలబుల్ ఉన్నాయి. లో బడ్జెట్ వెహికల్స్ కూడా ఉన్నాయి. సార్ చూసుకోండి వచ్చి. Thank.